YCP ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు వైసీపీ నేతలు. తిరుమల లడ్డు విశిష్టతను చంద్రబాబు దెబ్బతీస్తున్నారని రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేశారు. మచిలీపట్నంలోని బొచ్చుపేటలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో మాజీ మంత్రి పేర్ని నాని ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా చంద్రబాబు వ్యాఖ్యలపై మండిపడ్డారు వైసీపీ నేతలు.
తెలిసి ఒక సామాన్యుడు, సామాన్యమైన భక్తుడు కాకుండా ఈ రాష్ట్ర పాలకుడే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయం ఏ రాష్ట్రంలో అయితే విరాజిల్లుతుందో ఆ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి పాలకుడే దురుద్దేశంతో రాజకీయాల కోసం జగన్మోహన్ రెడ్డి గారి అయినటువంటి తన ప్రత్యర్థి అయిన జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా అంతమొందించాలనేటువంటి తప్పుడు ఆలోచనతో సాక్షాత్తు తిరు వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్ర ప్రసాదం గురించి తప్పుడు మాటలు మాట్లాడటం, మాట్లాడుతూ మాట్లాడుతూ దేవుడు కూడా పాపుల యొక్క నోరు శుద్ధి చేసినట్టుగా ఇవాళ చంద్రబాబు నోరు కూడా మెల్లగా శుద్ధి అవుతూ వస్తుంది. నిన్నటికి ఎక్కడికి వచ్చాడు చంద్రబాబు నాయుడు గారు? ఆ మలినమైన ఆవు నెయ్యిని వాడారు కానీ ఎక్కడ వాడారో తెలియదు.
మీరందరూ ప్రభుత్వంలోనే ఉన్నారు కదా, నిజంగా తప్పు జరుగుంటే ప్రూవ్ చేసి శిక్ష చేయండి, అది జైలు పాలు చేయండి, ఇంకెంత పెద్ద ఉరి శిక్ష చేస్తా అన్న ఉరి శిక్ష చేయండి. అవన్నీ లేకుండా ఒకళ్ళేమో దీక్షలు అంటారు, ఒకళ్ళేమో నిందేసి వదిలేస్తారు. ఎంత నీచంగా రాజకీయాలను దిగజార్చారంటే, నిజంగా దేవుడు అనేవాడు ఉన్నాడు. వెంకటేశ్వర స్వామి ఎంత పవర్ఫుల్ అనేది నేను చెప్పక్కర్లా. ఈరోజు ఆయన ప్రతిష్టకి భంగం జరిగేటట్టు ఎవరు చేసినా ఖచ్చితంగా వాళ్ళు అనుభవించక తప్పదు.